Hello guys, welcome back to my channel, welcome back to another vlog. ఈరోజు స్పెషల్ వ్లాగ్ అండి, జన్మాష్టమి. సో ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. సో వ్లాగ్ వచ్చేసి నేను యశోదమ్మగా రెడీ అవ్వబోతున్నాను అండ్ ఈషుని వచ్చేసి కృష్ణుడిగా రెడీ చేయబోతున్నాను. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి మా ఫస్ట్ కృష్ణాష్టమి కాబట్టి అప్పుడు ఈషు టూ మంత్స్కే ఉండే. సో రాధమ్మగా రెడీ చేశాను. టూ మంత్స్కి ఎట్లా రెడీ చేయాలి, అందుకని నార్మల్గా సింపుల్గా రెడీ చేశాను. సో ఇక్కడ పిక్ పెడతాను చూడండి, బుజ్జిగా ఉండే అప్పుడు అది. ఇప్పుడు వన్ ఇయర్ వచ్చేసింది. అండ్ ఆల్సో తనకి హెయిర్ లేదు కాబట్టి గుండు ఉంది, కొంచెం కృష్ణుడి వేషం అయితే సెట్ అయిపోతుంది అని చెప్పేసి దాన్ని కృష్ణుడిగా అయితే రెడీ చేయబోతుంది. ఈ గుజరాతీ స్టైల్ శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను, అమ్మ చేసింది. చాలా కష్టాలు పడ్డాము. ఫస్ట్ ఇలా ట్రై చేసాము, కాకపోతే అస్సలు అవ్వలేదు. అండ్ ఆల్సో అమ్మకి కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, కట్టడానికి రావట్లేదు, నాకు కట్టుకోవడం రాదు. సో ఎంతో అట్లా కష్టపడి మా అక్కకు ఫోన్ చేస్తే ఈ ఐడియా అయితే చెప్పింది, యశోదమ్మ గుజరాతీ కదా, సో అట్లా ట్రై చేయండి అంటే ఇలా ట్రై చేసాము. సో ఎలా వచ్చిందేంటో ఫొటోస్ దిగితే తెలుస్తుంది. ఫస్ట్ అయితే శారీ అయితే డ్రేప్ చేసుకున్నాను. ఇంకా పాపను పడుకోబెట్టేసా, ఈషు పడుకుంది. ఇంకా అది లేసే లోపు తన్ని డ్రెస్ వేయించేద్దాం అనుకున్నాము. సో డ్రెస్ వేపిస్తే ఏమైందంటే ఆ డ్రెస్ అట్టర్ ఫ్లాప్ అయింది. మేము మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము డ్రెస్, కాకపోతే అది చాలా చిన్నగా అయిపోయిందండి. వాళ్ళు అది ఓపెన్ చేయనీయలేరు, అలానే ఇచ్చేసారు. సరే బాగుంటుందేమో అనుకున్నాము, అందులో అన్నీ వచ్చేసాయి అన్నట్టు. జస్ట్ జస్ట్ ఆ సెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్కే వచ్చేసింది. సో బాగానే ఉంటుందేమో అనుకున్నాము, ఎలాస్టిక్ ఉంటుంది అది ఇది అన్నారు. చాలా చిన్నగా అయిపోయింది, లైక్ జస్ట్ బార్న్ వాళ్ళకి సరిపోతుంది, పాపకైతే సరిపోవట్లేదు. ఏదో ఒకటి ట్రై చేయాలి. సో తనని ఎలా రెడీ చేస్తామనేది చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే నేను బొట్టు పారని అవి పెట్టేసేయాలి చేతికి. సో లేకపోతే లేస్తే మాత్రం అస్సలు పెట్టనీయదు, క్రాంకీ క్రాంకీ ఉంటుంది. చూడాలి, చూపిస్తాను, మీరు కూడా మాతో పాటు చూసేయండి. సో ఈ వ్లాగ్ పెట్టేసరికి మ్యాక్సిమం కృష్ణాష్టమి అయిపోతుంది. మ్యాక్ ఈరోజు నైట్ ఆర్ రేపు మార్నింగ్ కల్లా పెట్టడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే let's get into the video. ప్రశాంతంగా పడుకుంది, స్నానం చేపించేసి పడుకోబెట్టేసాను. సో టకటక రెడీ చేయాలి. పడుకుందో లేదో అంతే, ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి కరెంట్ మళ్ళీ పోయింది. సో దానికి నిద్రే లేదు. నాకైతే అదే భయం వేసింది, నిద్ర లేదు ఎట్లా చేస్తుందో ఏంటో అని చెప్పి. సో లేసాక వెంటనే రెడీ చేసాము. కాకపోతే అంతా ఈజీగా రెడీ చేసేసాం, కానీ ఒక బొట్టు పెట్టడం మాత్రం మస్తు కష్టపడ్డాను. అటు ఇటు అష్ట కష్టాలతో బొట్టు అయితే పెట్టాను. తనకి ఇంకా చెవులు కుట్టియలేదు కదా, అసలు అది భలే వచ్చింది. రెడీమేడ్ తీసుకున్నాం కదా, అది మంచిగా ఈజీగా పెట్టడానికి ఉండే. అమ్మ పెడుతుంటే తీసేస్తుంది, నేను ఇంకా తెలియకుండా పెట్టేశాను. ఇంకా మిగతా అన్నీ అమ్మ రెడీ చేసేసింది. ఆ లోపల నేను రెడీ అయ్యాను. సో నేను ఎలా రెడీ అవుతున్నానో, ఏం మేకప్ చేసుకుంటున్నాను అనేది బ్లాగ్లో చెప్పాను, చూసేయండి.
ఇది వెనక పెడదురా, రబ్బర్ బ్యాండ్ పెట్టేసి వెనక, లేకపోతే పిన్ పెట్టేసి, సేఫ్టీ పిన్ పెట్టు.
ఇట్లా పెడదాంలే కదా, మరి గుచ్చుకుంటుంది.
తొందర పెట్టి మమ్మీ. ఏంలే ఏంలే, ఇగో ఇది పప్పా.
For apple, B for ball, C for cat, D for.
Ready చేస్తుంటే తన్ని ఏదో చేసేస్తున్నాం అనుకుని బాగా ఏడుస్తుంది. సో ఇంకా యూట్యూబ్లో తన వీడియోనే, తన ప్రీ బర్త్డే వీడియో పెట్టి అలా కొంచెం కామ్ చేసి వీడియో పెట్టేసి రెడీ చేశాను.
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి. అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
పడుకుంటే కొంచెం ఈజీ అయ్యేదేమో, అసలు లేచేసింది కదా, చాలా కష్టమైంది బొట్టు పెట్టడం.
అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. నా వెను వెంటే వింటా నే నన్నే వదిలేసైనా. చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి.
వైట్, ఇది వైట్ ఉంది కదా, ఇది వైట్, ఇది వైట్ ఉంది, బాగుంటుంది. అది బాగాలే మళ్ళీ.
తీసేసింది కాబట్టి
అది నేనే తీసేసిన.
పైకి కట్టేసేయి,
కట్టరాట్లేగో వస్తుంది ఇప్పుడు పాట వస్తుంది చూడు, బా బాబా వస్తుంది చూడు.
కిందికి పెట్టేసేయి వెనక.
వావ్, పెట్టు, నువ్వు ఆడుకో, నువ్వు ఆడుకో. ఇగో ఇది చూడు, వావ్, బొట్టు ఎట్లొచ్చింది. ఈ చెవులు భలే ఉన్నాయి అసలు. అయ్యో ఇది ఊడిపోతుంది. ఇది ఒక పారాని పెడితే సెట్ ఇంకా ఉంది ఇది మంచిగా కదా. కష్టంగా ఇట్లా వేసేసుకున్నాను. పాపడి బిళ్ళ పెట్టుకొని రెడీ అయిపోవాలి. మాయిశ్చరైజర్ పెట్టుకున్నా, కొంచెం లైట్ మేకప్ పెట్టుకొని జ్యువెలరీ వేసేసుకుంటే సెట్, ఇంకా ఫొటోస్ దిగేయచ్చు కదా.
వీళ్ళు అక్క వేసేది ఇట్లా మంచిగా, నేనే వేసుకున్నాను ఈరోజు అయితే.
ఇందలే మొత్తం అంటించిరుగా.
మాయిశ్చరైజర్ పెట్టుకున్నా, ఈ కొంచెం ఫౌండేషన్ పెట్టుకుంటే. నేనైతే అస్సలు ఎక్కువ మేకప్ వేయను. చాలామంది అడుగుతారు ఏం పెడతాను ఏది వాడతాను అనేది, ఇంకెప్పుడైనా క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే నార్మల్ మేకప్ చేసుకుంటాను. ఈ ఈ కొంగు వచ్చేసి గుజరాతీ టైప్లో వేసుకున్నాను చెప్పాను కదా, చాలా బాగా వచ్చింది. ఫౌండేషన్ ఒకటే పెట్టుకుంటే ఇంకేం పెట్టుకోను, మ్యాక్సిమం ఓవర్గా అయిపోతుంది. కాజల్ అయితే కంపల్సరీ కదా. మంచి బ్లెండ్ చేసుకోవాలి. నాకు ఇది ఒక్క ఫౌండేషన్ అయితే సరిపోతుంది, ఏం మార్క్స్ కనిపించదు, నీట్గా ఉంటుంది. వేస్ట్ క్లాత్ పెట్టి కూర్చోబెట్టి పెడుతుంది మమ్మీ.
చేతి చేతి
చేతులకు కూడా పెట్టాలి. దెబ్బ అనేసి దెబ్బ దెబ్బ పడుతుంది.
శను మారస్ మన మారస్ మన మారో.
మంచి పెట్టించుకుంటుంది వామ్మో.
అంత నీట్గా రాచికిలాను.
కాజల్ వచ్చేసి ఏదో ఒకటి పెట్టు. కాజల్ వచ్చేసి జూడియోలో పెట్టుకుంటున్నాను. ఇదైతే హండ్రెడ్ రూపీసే కానీ చాలా పిగ్మెంటేషన్ ఉంటుంది, బాగుంటుంది. నేనైతే పైన కింద పెట్టేసుకుంటాను, అయితేనే చాలా బాగుంటుంది లుక్. ఎప్పుడైనా సరే పైన పెట్టుకోవాలి. నాకు ఇది అసలు టెన్త్ క్లాస్ నుండి అలవాటు ఉంది. అప్పుడు ఇట్లాంటి పెన్సిల్స్ ఎక్కడ కానీ కాటిక్తోనే పెట్టేస్తుండే, ఐటెక్స్ కాటిక్ ఉంటుండే కదా. సో ఐస్ మంచి పిగ్మెంట్ అయితే ఉంది కదా, నార్మల్గా పెడుతున్నాను, లుక్కి ఇంకెక్కువ అయిపోతుంది. సో నేనైతే ఇట్లా పెట్టేసుకుంటాను వేసి. ఇంకా నైకాది ఇంకా బాగుంటుంది, కాకపోతే షార్ప్ చేయలేదు. సో నేనైతే బొట్టు ఇట్లా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా చాలా వేస్ ఉంటాయి కానీ ఊరికే కరెంట్ పోతుంది. వామ్మో బొట్టు ఎట్లా వస్తుందో. నేను ఇటు మిర్రర్లో చూస్తున్నా, అందుకని ఇక్కడ సరిగ్గా చూపించలేకపోతున్నా. కనిపిస్తుందా? I'm bad at I'm very bad at doing this guys. వామ్మో వంకర టింకర్ వస్తుంది నా బొట్టు. యాక్చువల్లీ ఒక పిన్ ఉంటుంది, ఆ పిన్తో పెట్టవచ్చు కానీ అది వెతికేంత ఓపిక లేదు ఇప్పుడు.
ఎట్లా వచ్చిందో మిర్రర్లో అయితే బాగా అనిపిస్తుంది, వ్లాగ్లో కొంచెం అంత మంచి లేదు. అంతే గైస్, మేకప్ అయితే అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇంకా జ్యువెలరీ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ పాపడి బిల్ల సెట్ అయిందంటారా గైస్? ఇది ఎప్పుడుదో చాలా ఇయర్స్ బ్యాక్ది. మమ్మీ ఇది సెట్ అయిందా? కాబట్టి ఇది పెట్టు, కొంచెం పైకి పెట్టినా.
దశ బొట్టు.
ఓకే ఓకే, కొంచెం కిందికి ఉంటేనే బాగుంటుంది యాక్చువల్లీ పాపడి బిల్ల. అదే వచ్చేస్తుందిలే,
అదే బొట్టుకు దగ్గర ఉండాలి మరి,
అదే వచ్చేస్తుందిలే కొంచెం అయితే.
కిందికి రాదు.
బా కరెంట్ ఏమైనా చేస్తాం అన్నప్పుడే పోతుంది అసలు. ఈరోజు ఏంటో అసలు అన్నీ ఓల్డ్వే వేసుకుంటున్నాను కూడా, చాలా లాంగ్ బ్యాక్ ఇయర్ రింగ్స్. ఈ జుమ్కాస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో ఏమో తెలియదు, చూద్దాం గైస్. చిన్నగా అయిపోయిందా మమ్మీ? మరి నార్మల్గా అయితే బాగుంది, ఫోన్లో అంత మంచిగా కనిపించట్లేదు కదా.
చాలు చూడు.
మస్తు సెట్ అయింది. ఇయర్ రింగ్స్ చూడండి బాగుంది కదా. నెక్స్ట్ సెట్ ఒకటి పెట్టుకుంటే బ్యాంగిల్స్ కూడా వేసుకోవాలి. అబ్బా అంట, అబ్బా అంటుంది ఈ మధ్య అయితే బాగా అబ్బా షిట్
ఏం పట్టింది? ఏంటిది అది?
ఇరిగిపోయింది.
తొందర.
కాళ్ళకి మువ్వలు పెట్టి కట్టేసింది మమ్మీ. అబ్బా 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 అంట. అన్ఫార్చునేట్లీ నా మంచి ఇయర్ రింగ్స్ ఇరిగిపోయింది, మా అక్కకి తెలిస్తే తిడుతుంది. సో ఇప్పుడైతే ఇంకోటి చేంజ్ చేసుకున్నాను అన్నట్టు. సో ఉట్టి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే సింపుల్ అయిపోతుందని కొంచెం ఇలా చెంపచరాలు యాడ్ చేసుకున్నాను. సో లుక్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో నేనైతే ఒక్కటే హారం పెట్టుకున్నాను, ఓవర్గా ఏం రెడీ అవ్వట్లేదు. యాక్చువల్గా దుప్పటి కూడా వేసుకోవాలి పైన, కాకపోతే పాప వెనుక తిరగడం అటు ఇటు ఉరకడం అవుతుంది అని చెప్పేసి వేసుకోలేదు. యాక్చువల్లీ వేసుకుంటే ఇంకా లుక్ చాలా బాగుంటుండే. సో నేనైతే నార్మల్గా సింపుల్గా రెడీ అయ్యాను. అలా రెడీ అయిపోయి ఇంకా బయటకైతే వెళ్ళిపోయాము. సో పాప కూడా రెడీ, నేను కూడా రెడీ అయిపోయాము. కాకపోతే కరెంట్ ఊరికూరికే పోవడం వల్ల కొంచెం చికాకు అయింది తప్ప సో చాలా బాగుండే. సో పాప నిద్ర లేదు కాబట్టి చాలా క్రాంకీ ఉండి. ఇంకా ఫొటోస్ అవన్నీ నేను తర్వాత పోస్ట్ చేశాను చూడండి.
సో తనైతే మొత్తం చేతుకున్న పారాని నోట్లో పెట్టుకొని కొంచెం మూతంతా ఎర్రగా చేసేసుకుంది. నేను లాస్ట్ టైం పాపతో దిగలేదు కాబట్టి ఈసారి కొంచెం మంచి మెమరీ క్రియేట్ చేసుకుందాం అని చెప్పేసి ఇలా యశోదమ్మగా రెడీ అవుతున్నాం అన్నట్టు. లాస్ట్ టైం అంటే సిజేరియన్ టూ మంత్స్తోనే ఉండే కదా, అందుకని నేనైతే ఏం రెడీ అవ్వలేదు. ఇప్పుడైతే మంచి రెడీ అయ్యి ఇద్దరం మంచి మంచి ఫొటోస్ దిగాము. సో నాకైతే చాలా నచ్చాయి. నాకు ఏమేమి ఫొటోస్ నచ్చాయి అవన్నీ నేను లాస్ట్లో పెడతాను. ఇంకా చాలా దిగుదాం అనుకున్నాము, బట్ పాప చాలా ఏడ్చేసింది. బయట దానికి స్వెట్ వస్తే అస్సలు ఊరుకోదు. అలా వీడియోస్ అయితే దిగాము. అండ్ పాప చాలా ఏడ్చేసింది, చాలా క్రాంకీ అయింది. ఇంకా తర్వాత వాళ్ళ డాడీకి ఫోన్ చేసి వీడియో కాల్లో చూపిస్తే అప్పుడు కూల్ అయ్యి ఇలా ఆడుకుంటుంది. కొన్ని ఫొటోసే దిగాము, నేను అనుకునే అన్నీ అయితే ఏం దిగలేదు. ఇంకా జ్యువెలరీ అవన్నీ తీసేసాము. సో ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మంచి ఫ్యామిలీ కంటెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే అన్ని వీడియోస్ ఒకసారి చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అప్పటి వరకు stay positive, stay healthy, be kind to everyone guys. Bye. చెప్పాను కదా నాకు నచ్చిన ఫొటోస్ లాస్ట్లో పెడతానని, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye guys.
Gokula Krishna Gopala Krishna మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.